హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మేము మధ్యాహ్నం భోజనం అన్నమాట. కరెంటు పోయింది ఫ్రెండ్స్, ఫుల్ వీడియో తీయలేకపోయాము. రసం, దుంప ఫ్రై, అప్పడాలు వేసుకొని తిన్నాము. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది. బయట ఏమో ఫుల్ వర్షం. ఈ రసం వీడియో తీయలేకపోయాను ఫ్రెండ్స్, కరెంట్ లేదు. రసమాను దుంప ఫ్రై చేసుకున్నాం. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా ఫుల్ వీడియో తీసి పెడతామండి. కరెంట్ లేకపోవడం వల్ల తీయలేకపోయాము. ఫుల్ వర్షం చూడండి, గాలి ఎలా వస్తుందో, వర్షం ఎలా పడుతుందో చూసారు కదా. ఆ రోడ్ల మీద నీళ్లు చూడండి ఎలా నిలిచిపోయినాయో. అది మా పరిస్థితి. ఏదేమొచ్చినా కానీ ఆకలేసినప్పుడు తినాలి కదా మరి, అది అందుకని వంట చేసుకొని తింటున్నాం. పొగలు వచ్చేస్తుంది రైస్, ఇప్పుడే రైస్ దించింది చూడండి. దుంప ఫ్రై, అప్పడాలు, వైట్ రైస్, రసం. చూసారు కదా ఫ్రెండ్స్, దానికి తోడు టమాటా పచ్చడి, నెయ్యి, పెరుగు కూడా. వేడి వేడి అన్నంలో కొంచెం టమాటా పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఉంది ఫ్రెండ్స్, సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది. ఫస్ట్ ఒక ముద్ద పచ్చడితో తింటే ఆ తృప్తే వేరనమాట. కూరలు ఎన్నున్నా కానీ అంతే కదండి. ఆ నెయ్యి స్మెల్ అయితే అమ్మో మామూలుగా లేదు, కడుపు నిండిపోతుంది, నోట్లో లాలాజలం కూడా ఊరిపోతుంది అన్నమాట.
అలా ముద్ద కలిపి అలా నోట్లో పెట్టుకుంటే ఉంటుంది. ఇంకంతే, మాటలు లేవు, తినడాలే. మా బిట్టుకైతే సూపర్గా నచ్చిందంట, తింటున్నాడు. వాడికి దుంప ఫ్రై రసం అంటే చాలా ఇష్టం. వాడి కోసం వాళ్ళ మమ్మీ ప్రిపేర్ చేసింది. మా చెల్లి వంటలు బాగా చేసింది ఫ్రెండ్స్. మీరందరూ లంచ్ చేశారా ఫ్రెండ్స్? నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు మీకు చాలా పెడతాము. కరెంటు పోయింది కదా, లంచ్ లేట్ అయింది, అందుకని వాడు దించిన తన ఎత్తకుండా తింటున్నాడు పాపం. ఆ టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్తాడు మా బిట్టు.
రసం ఇంకా దుంప కర్రీ బాగుంది ఫ్రెండ్స్. ఈ వడియాలు కూడా నంచుకొని తింటే ఇంకా బాగుంది.
ఈ చల్లటి వర్షానికి వేడివేడిగా దుంప ఫ్రై ఇంకా చారు ఇది మొత్తం కలుపుకొని తింటే సరిగ్గుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడన్నా ట్రై చేస్తే ఇలాగా చెప్పండి కామెంట్ సెక్షన్లో.
Bye friends.